ఏంటమ్మా, నేను ఇంకా చిన్నపిల్లాడని అనుకుంటున్నావా? నాకు తెలుసమ్మా, నువ్వు ఇలా చేయడం నాకు ఇబ్బంది అనిపిస్తుంది అరిచేశా కాస్త గట్టిగానే. అలా ఏం కాదు నాన్న, నాకు కొంచెం బెంగగా ఉంటుంది, అందుకే ఇలా అమ్మ సంజాయిషి. ఏంటో అమ్మా, ఎప్పుడు అర్థం చేసుకోదు. నేనేం చిన్నపిల్లాడిని కాదు, రేపో మాపో 10వ తరగతి పూర్తవుతుంది. ఏడాది దాటితే నేను కాలేజీకి వెళ్తాను. నేను పెద్దవాడిని అయిపోయాను. అయినా అమ్మ ఇంకా నాకు ఏం తెలీదు అనుకుంటుంది. నేను స్కూల్కి వెళ్ళడానికి బస్సు ఎక్కాలంటే ఇంటి నుండి 20-30 అడుగులు వేస్తే సరిపోతుంది. పొద్దున్నే లేచి కావలసిన బుక్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకొని హడావిడిగా స్నానం చేసి రెడీ అయిపోతా. సరిగ్గా ఉదయం 8 కల్లా స్కూల్ బస్సు వచ్చేస్తుంది. ఆ లోపు నేను అన్నీ పూర్తి చేసుకుని సిద్ధమయ్యేలోపు అమ్మ నాకు కావలసిన క్యారేజీ కట్టి పనిలో ఉంటుంది. నన్ను పంపించాకే ఇంట్లో నాన్నకు కాఫీలు, టిఫిన్లు హడావిడి అన్నీ ఒక్క చేత్తో చేసేస్తుంది. నేనేమో రెడీ అయిపోయి బ్యాగ్ వేసుకోగానే చేతికి లంచ్ క్యారేజీ ఇచ్చేస్తుంది. అక్కడితో అయిపోతుందా అనుకుంటే నా వెంటే పరుగులు పెడుతూ వచ్చేస్తుంది. స్కూల్ బస్సు ఎక్కి అది కదిలే వరకు అక్కడే ఉంటుంది. నాతో పాటు బస్సు వచ్చే మిగతా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మలు కూడా వచ్చి జాగ్రత్తలు చెప్పి వెళ్తారు. కానీ మా అమ్మ ఎందుకో కొంచెం ఎక్కువ హడావిడి చేస్తుంది. అది చూసి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అదో రకంగా చూస్తారు నా వంక, కొన్నిసార్లు నవ్వుతారు కూడా. ఇదంతా రోజు అనుభవిస్తుంటే నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. గట్టిగా అమ్మ మీద అరవాలి అనిపిస్తుంది. ఇలా ఆలోచిస్తూ నేను బస్సు హారన్ సౌండ్తో ఒక్కసారి గతం నుంచి తేరుకున్నాను. దూరం నుంచి బస్సు నా వైపు వస్తుంది. అది చూడగానే నా 6 ఏళ్ల కూతురు నా చేతిలో ఉన్న లంచ్ బాక్స్ పెట్టిన బ్యాగ్ లాక్కొని ముందుకు పరిగెత్తింది. తెలియకుండానే జాగ్రత్త అని నా నోటి నుండి వచ్చిన మాట పూర్తి కాకుండానే నాకు తెలుసు డాడీ అంటూ పరుగులు పెట్టింది. ఆ మాట వినగానే మళ్ళీ ఎక్కడో తడిమినట్టు అనిపించింది. బస్సు ఆగింది. చకచకా పిల్లలు ఎక్కేస్తున్నారు. వాళ్లతో పాటు ఎక్కిన నా కూతురు బస్సు కిటికీ పక్కన సీట్లో కూర్చొని బయటికి చేయి చూపిస్తూ టాటా డాడీ అని నవ్వుతూ చెబుతుంది. బస్సు అటు వెళ్ళగానే నేను నా కారు పార్కు చేసిన వైపు వెళ్ళాను. కారులో కూర్చొని స్టార్ట్ చేసి ఇంటికి పోనిచ్చాను. దారంతా ఎందుకో ఒకటే ఆలోచనలు. ఏంటి, నేను ఏమైనా తప్పుగా ప్రవర్తిస్తున్నానా? ఒకప్పుడు నా ఇష్టం అనుకున్నది ఇప్పుడు ఎందుకు ఒక చిన్న భయంలా మారింది? అమ్మ నన్ను చాలా ప్రేమించింది, అందరికన్నా ఎక్కువే ప్రేమించింది. కానీ ఆ అతి ప్రేమ నన్ను ఇబ్బంది పెట్టిందా? అంతా నాకే తెలుసు అనే స్వభావం ఏర్పడి తెలియకుండానే నేను అమ్మ మీద అరిచేవాడినా? తండ్రయ్యాక తెలిసింది, పిల్లల మీద మనం చూపించే ఆ ప్రేమ కొన్నిసార్లు భయం వల్ల కూడా పుడుతుంది అని. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనుకునే మన ఆరాటం వారిని ఇబ్బంది పెడుతుందని. 6 ఏళ్ల నా కూతుర్ని చూస్తున్నా. స్కూల్కు వెళ్ళడం మొదలు పెట్టాక తన పనులు తానే చేసుకుంటుంది, ఎంచక్కా రెడీ అయిపోతుంది. కానీ నాకెందుకు తను జాగ్రత్తగా స్కూల్ బస్సు ఎక్కే వరకు ఒక తెలియని బెరుకు. ఇదేనా అమ్మ కూడా నా మీద చూపించే ప్రేమ తాలూకు జ్ఞాపకం? ఇలా ఆలోచిస్తుండగానే కారు ఇంటి ముందు ఆగింది.
ముభావంగా లోపలికి వెళ్ళిన నాకు నా భార్య లలిత ఎదురొచ్చి చేతిలో కాఫీ పెట్టింది. అది అందుకొని ఏమీ మాట్లాడకుండానే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయా. నేను అలా వెళ్ళడం చూసి ఏమీ అర్థం కానట్లు కాసేపు చూసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. రూమ్లోకి వచ్చిన నేను చేతిలో ఉన్న కాఫీని టేబుల్పై పెట్టేసి పై చొక్కా తీసేసి అలా బెడ్పై వాలిపోయా. వంటింట్లో నుండి కమ్మటి వాసన, తాలింపు చప్పుళ్ళు. నా భార్య మధ్యాహ్నానికి కావలసిన వంటలో నిమగ్నమైపోయింది. కాసేపు అలా కళ్ళు మూతలు పడ్డాయి. కాసేపటికి ఎందుకో అమ్మ నా తల మీద చెయ్యి పెట్టి నా జుట్టు నిమిరినట్టు అనిపించింది. చెప్పాలంటే చాలా హాయిగా, తడుముతున్న చేతుల్లో ప్రేమ అందినట్లుగా అనిపించింది. కాస్త తేరుకొని నాకు ఒక మాట వినపడింది. ఏంటి అలా ఉన్నారు? మీ ఒంట్లో బాగానే ఉందా? కళ్ళు తెరిచిన నాకు ఎదురుగా అప్పటి వరకు నా తల మీద చేయి పెట్టి నిమురుతున్నది నా భార్య. తనను అలా చూస్తూనే హాల్లోకి నడిచాను. ఎదురుగా కబ్బోర్డ్లో పెట్టిన అమ్మ ఫోటోపై నా దృష్టి పడింది. ఆ ఫోటో వంక చేస్తూ మనం ఊరికి వెళ్ళి ఒకసారి అమ్మను కలవాలి అన్న. అది విన్న లలిత కూడా ఆ ఫోటో వైపు చూసి చిన్నగా నవ్వింది. ఆఫీస్ వెళ్ళడానికి రెడీ అవుతున్న నాకు హాల్లో నుంచి కొన్ని మాటలు వినిపించాయి. లలిత ఫోన్లో మాట్లాడుతుంది. ఇంకెవరితో, మా అమ్మతోనే. మేం పాపతో కలిసి ఈ శనివారం ఊరికి వస్తున్నామని తను చెప్పడం నాకు స్పష్టంగా వినబడుతోంది. ఆ మాట చెప్పగానే అమ్మ కూడా చాలా సంతోషపడి ఉంటుంది. ఈ ఆఫీస్ పనుల్లో బిజీ అవ్వడం, మళ్ళీ పాపను చూసుకోవడం వల్ల ఎప్పుడో కానీ అమ్మతో మాట్లాడే సమయం దొరకట్లేదు. ఎప్పుడైనా అమ్మే నా సెల్ నెంబర్కి కాల్ చేసినా ఆఫీస్ పనుల్లో తలమునకలై ఉన్న నేను తర్వాత చూస్తాలే అమ్మా అని చెప్పడం ఈ మధ్య బాగా అలవాటైపోయింది. ఇదిగో ఇలా ఈ అత్తాకోడళ్ళే ఎప్పుడూ మాట్లాడుకునేది. ఒకసారి మొదలెడితే వాళ్ళ లోకంలోకి వాళ్ళు వెళ్ళిపోయి పక్క వాళ్ళని పట్టించుకోనంత మునిగిపోతారు. అలా అనుకుంటూనే హాల్లో ఒక డైనింగ్ టేబుల్ మీద నా కోసం పెట్టిన క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళొస్తా అన్నట్లు లలిత వంక సైగ చేస్తూ వెళ్ళిపోయా. గుమ్మం వరకు వచ్చి నన్ను చూస్తూ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూనే లలిత కూడా నా వైపు చెయ్యి చాపి ఊపింది. కారు వేగంగా వెళ్తుంది. పాపతో కలిసి లలిత నేను ఊరికి వెళ్తున్నాం. వాతావరణం చక్కగా ఉంది. ఊరికి దగ్గరలకు పడిన మాకు ఈ ప్రయాణం చాలా నచ్చింది. రోడ్డుకి ఇరువైపులా పచ్చని పంట పొలాలు, చల్లని గాలి, కమ్మటి మట్టి వాసన. నా కూతురు కారు కిటికీలో నుంచి బయటకు చూస్తూ, ఇంకా ఎంత దూరం నాన్న, నానమ్మని ఎప్పుడు కలుస్తాం అని ఒకటే ప్రశ్నలు. వచ్చేశాంలేమ్మా, దగ్గరలోనే ఉన్నామంటూ లలిత బయట పెట్టిన పాప చేతిని కారు లోపలికి అంటూ నచ్చజెబుతోంది. డ్రైవింగ్ చేస్తున్న నాకు కూడా లోపల అదే ఆరాటం ఉన్న బయట పెట్టలేదేమో కదా.
అమ్మని కాసేపట్లో చూస్తున్నాం అన్న ఆనందంలో నాకు కూడా చిన్న పిల్లాడినై గెంతాలని ఉంది. అలా అనుకుండగానే కారు పొలిమేర దాటి ఊర్లోకి ప్రవేశించింది. దారిలో వెళ్తుంటే ఎన్నో అనుభవాలు, జ్ఞాపకాలు. పుట్టి పెరిగిన ఊరు కదా మరి. కారు ఇంటి ముందు ఆగిందో లేదో తలుపు తెరుచుకుని నా కూతురు ఇంట్లోకి పరిగెత్తింది. కారు ఆగిన శబ్దం విని అమ్మ కూడా బయటికి వచ్చింది. ఎదురుగా వస్తున్న మనవరాల్ని అందుకోవాలని ముందుకు కదులుతూ మా వంక చూస్తోంది. నానమ్మ అని గట్టిగా హత్తుకోగానే అమ్మ తనని చేతుల్లోకి తీసుకొని ముద్దాడింది. వెనకే వస్తున్న మేము అది చూసి మురిసిపోతూ ఇంట్లోకి నడిచాం. ఎలా ఉన్నావు నాన్న అని అమ్మ నా గడ్డం దగ్గర చేయి పెట్టి ఆప్యాయంగా అడుగుతూనే లలిత వంక కూడా చూసింది. నువ్వు ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూనే తనని కూడా అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టాను. నా తలని తన ఒడిలో అదుముకొని ప్రేమగా నా వీపు తడుతూ, ఎప్పుడు తిన్నారో ఏమో, పదండి వెళ్ళి భోజనం చేద్దామంది. సరే అమ్మా తిందాంలే అంటున్న నాకు మనసు ఎందుకో ప్రశాంతంగా అనిపించింది. అమ్మతో చాలా చెప్పాలనిపించింది. అమ్మని చూడగానే గుండెల్లో భారం దిగినట్లు అనిపించింది. చిన్నప్పటి నుండి అమ్మ చూపించే అపురూపమైన ప్రేమను ఇబ్బందులుగా ఫీల్ అయ్యే నా తెలియని తనానికి కొంచెం సిగ్గుగా అనిపించింది. సోఫాలో ఉన్న అమ్మ ఒడిలో తలపెట్టి కింద కూర్చున్న నాకు తెలియకుండా నా కుడి చెయ్యి తన పాదం మీదకి చేరింది. ఎన్నో చెప్పాలనుకున్నా, క్షమించమని అడగాలనుకున్నా, కానీ ఏమి చెప్పలేక మాటలు పెగలని నాకు ఆ ఆశీర్వాదం సరైన ప్రాయశ్చిత్తంలా అనిపించింది. కాలిని తాకిన నా చెయ్యి వంక చూస్తూ అమ్మ కళ్ళల్లో చిన్నగా తడిని చూసా. అమ్మ వెనుక చేరి భుజాలపై నుండి చేతులు వేసిన నా కూతురు నానమ్మ చెంపలపై ముద్దులు పెడుతుంది.